వంగవీటి మోహనరంగా ఒక వర్గానికి, ఒక కులానికి చెందిన వ్యక్తి కాదని మహాశక్తి అని పలువురు వక్తలు కొనియాడారు. గురువారం భీమడోలు సంత మార్కెట్ వద్దనున్న రంగా విగ్రహం వద్ద రంగా వర్ధంతి కార్యక్రమాన్ని వంగవీటి మోహన్ రంగా కాపు సంఘ యువత ఆధ్వర్యంలో నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా తొలుత రంగా విగ్రహానికి పూలమాలలు వేసి మౌనం పాటించి నివాళులర్పించారు. అనంతరం వృద్ధులకు, పంచాయతీ శానిటేషన్ సిబ్బందికి పండ్లు పంచారు. కార్యక్రమంలో సంఘ అధ్యక్షులు పసుపులేటి శ్రీనివాస్, సత్యనారాయణ, దోసనపూడి పుల్లయ్య నాయుడు, ప్రత్తి మదన్, మద్దాల అప్పారావు, చింతా శ్రీరామచంద్రమూర్తి, ఎర్రంశెట్టి ఏడుకొండలు, భీమడోలు కాపు పెద్దలు, యువత పాల్గొన్నారు.
కానీ అడగకుండా అది ఎటువంటి సాయమైనా కానీ, ఎంత దూరమైనా కానీ వెళ్ళి వారి కష్టాన్ని తుడిచి, వారి కన్నీళ్ళని తుడిచి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిని మన ఆంధ్ర రాష్ట్రంలో పేరు ప్రఖ్యాతిలో పొందినటువంటి వ్యక్తి బెజవాడ బొబ్బిలి మరి మన శ్రీ వంగవీటి మోహన్ రంగా గారిది 36వ వర్ధంతి రోజు ఈరోజు మా భీమడోలు మండలం భీమడోలు గ్రామంలో మరి వంగవీటి మోహన్ రంగా కాపు యువత, అదేవిధంగా భీమడోలు గ్రామ ప్రజలు అందరి మధ్యన జరుపుకోవడం జరుగుతుంది. మరి ఒక వ్యక్తి చనిపోయి 36 సంవత్సరాలు అయినా కానీ ఇంకా స్మరించుకుంటున్నామంటే ఆయన రగిలించిన ఏదైతే విప్లవ జ్యోతి అయితే ఉందో, ఆయన చైతన్య కాండ ఏదైతే ఉందో, ఆయన చేసిన ప్రతి కార్యక్రమం కానీ ప్రతి పని కానీ ఈ రోజు కూడా ప్రజల మనసుల్లో మిగులుతూనే ఉంది.
శ్రీ వంగవీటి మోహన్ రంగ గారి 36వ వర్ధంతి రోజు అండి. ఈ రోజు భీమడోలులో ఉన్న కాపు యువత కానీ కాపు పెద్దలు కానీ అందరి సమక్షంలో మనం వర్ధంతి కార్యక్రమం చేసుకోవడం జరిగిందండి. ఈ కార్యక్రమాల్లో వృద్ధులకి పళ్ళు ఇవ్వడం కానీ హాస్పిటల్లో పళ్ళు ఇవ్వడం కానీ జరుగుతుందండి. అలాగే రంగా గారు చేసిన పనులకి ప్రజలందరూ కూడా ఇంకా ఆయన గుండెల్లో కానీ యువత కూడా ఆయన గుండెల్లో పెట్టుకుని చూసుకుంటున్నారండి.
వంగవీటి మోహన్ రంగా గారు అంటే ఒక కులానికో ఒక మతానికో సంబంధించిన వ్యక్తి కాదండి, ఒక అత్యున్నతమైన మహాశక్తి. ఈ రోజు యావత్ భారతదేశంలో 2 లక్షల పైగా విగ్రహాలున్న ఏకైక నాయకుడు స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారండి. ఆయన ప్రాణం పోతుందని తెలిసినా కూడా పేద ప్రజల ఇళ్ల పట్టాల కోసం నిరాహార దీక్షలో కూర్చుని ఆయన ప్రాణాన్ని అలా ప్రాణంగా వదిలేసిన ఏకైక నాయకుడు, దమ్మున నాయకుడు స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారండి. ఆ వంగవీటి మోహన్ రంగా గారు చూపించిన ఆశయంలోనే మేమందరూ నడుస్తూ అందరికీ ఉపకారంగా ఉంటామని తెలియజేసుకుంటున్నాం.